Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
మీరు రేపు ఎన్నికలకి వెళ్తున్నారు. ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న 4 లక్షల జనాభాలో సుమారుగా 2,20,000 మంది ఓటర్లు, 86,000 కుటుంబాలు. ఈ 86,000 కుటుంబాలకి మీరు ఏం చేద్దామని అనుకుంటున్నారో అది చెప్పండి. అది మానేసేసి ఒక పచ్చి అబద్ధాలు చిట్టా ఒకటి తయారు చేసి ఆ చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ఏం తెలుసు, ఆయన ఇలాగే కానీ ప్రతి నియోజకవర్గంలో కానీ ఉపన్యాసాలు ఇస్తే అంటే ప్రజలకు ఏం చేస్తామనేది మనం చెప్పినా ఎవరు నమ్మడు. ఆ క్యాండిడేట్ని తిట్టేసి వెళ్ళిపోతేనే మనకి ఎలక్షన్ అవుతుందని ఆయన ఎన్నికలలో రేపు ఓట్లు వేయించుకోవడానికి ఇది ఒక్కటే మార్గం ఎత్తుక్కున్నట్టు. అంటే ఏంటి, 1,65,00,000 మంది కుటుంబాలు ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్క కుటుంబానికి నువ్వేం చేస్తావని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని చెప్పాల్సిన బాధ్యత ప్రతి పార్టీకి ఉన్నది. సో ఆ 1,65,00,000 మంది జనాభాకు ఏం చేస్తావని నువ్వు చెప్పండి. అక్కడ ఎవడు పోటీ చేస్తున్నాడో వాడి మీద ఏమన్నా బురద చల్లాలా అని అంటే ఏంటంటే పచ్చకామెర్లు ఉన్నోడికి అంతా ప్రపంచం పచ్చగా కనిపిస్తుంది, అంతకు మించి ఇందులో ఏమీ లేదు.
విజయడంకా మోగిస్తుంది. ఆ భయంతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి మాటలు మాట్లాడుతున్నారు తప్పిస్తే చెప్పేటందుకే శ్రీరంగనీతులు దూరేవన్నీ దొమ్మర గుడిసెలు. అందువల్ల అందరికీ వాస్తవాలు తెలుసు కనుక ఆ భగవంతుడి దయ వల్ల మేము తప్పకుండా విజయం సాధిస్తామని మరి చెప్తూ.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇక్కడ బహిరంగ సభలో కొన్ని అవాస్తవాలు మాట్లాడారు. మరి ఆయన మూడు పర్యాలను ముఖ్యమంత్రిగా చేసి ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, ఎవరైతే వాళ్ళ కింద ఉన్నటువంటి ఇక్కడ లోకల్గా ఉండే లీడర్స్ లేకపోతే వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారి మీద కక్ష పెంచుకున్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారం తీసుకొని ఆయన మాట్లాడడం అనేది ఇది మేము ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒక నాయకుడు మాట్లాడినటువంటి మాటలు పూర్తి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే అది ప్రజలకు నేరుగా వెళ్తాయి. కాబట్టి అక్కడ మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కోల లలిత కుమార్ గారి గురించి మేము మాట్లాడే కన్నా ఈ మధ్యకాలంలో అక్కడ యాస్పిరెంట్గా ఉన్నటువంటి గొంపకృష్ణ గారు చాలా విషయాలు చెప్పారు అందరికీ. ఆవిడ అవినీతి గురించి కానీ ఏదో గులివింద గింజ తన నలుపెరగినట్టుగా ఆవిడ అవినీతికి ఒక పేటెంట్ రైట్ లాగా మరి ప్రజలందరికీ అబద్ధాలు.